ఇవి వచ్చి గొర్రెలంట. సో కొమ్ములు లేవు కాబట్టి గొర్రెలు. ఇది ఇది పొట్టేలు, ఇది పొట్టేలు కొమ్ములు ఉన్నాయి.
ఇగో పొట్టాలు.
సో చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి దానా కూడా లేదంట, ఓన్లీ న్యాచురల్ ఫుడ్. పొట్లి చూడండి ఇది. సో కొమ్ములు ఉన్నాయి కాబట్టి పొట్లి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ మటన్, చికెన్, పొట్టేలు, గొర్రెలు, మేకపోతు, మేక ఇవన్నీ డిఫరెన్స్ మీకు ఏ విధంగా ఉంటుంది, చికెన్ మటన్ మీట్ ఎలా ఉంటుంది, లేత పొట్టేలను ఏ విధంగా కనుక్కోవాలి, అలాంటి వీడియోస్ అన్నీ నేను పెడుతూ ఉంటాను. కానీ మీకు ఈ వీడియో అయితే మా ఇంటి దగ్గర ఉన్న ఒక వీడియో పెడుతున్నాను. అన్నగా పొట్టేళ్ళు, సో గొర్రెలు తన ఎలాంటి దానా, ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఫుడ్ లేకుండా సొంతంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు వరకు దాన్ని తీసుకెళ్ళి సో ఆకులు మేపి దాన్ని పుష్కలంగా జత అయితే చూసారంటే ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అన్న అయితే. సో ఒక్కొక్కటి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు పడవచ్చు. సో మీరు ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే, ఎవరైనా కొనేవాళ్ళు ఉన్నట్లయితే జత ఇరవై ఐదు వేలు డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్న మాటల్లో అయితే మీకు చెప్తాను చూడండి ఏ విధంగా ఉంటుందో. నమస్తేనా అన్నా, ఇది ఇక్కడ మీరు సేల్ చేయాలనుకుంటున్నారు కదా జత, ఇది గొర్రెలు ఉంటాయి, పొట్టేలు కూడా ఉంటాయి కదా. గొర్రెలు అంటే అది ఎలా కనుక్కుంటాం నా గొర్రెలు ఏ విధంగా కనుక్కోవాలా?
గొర్రె ఇవే, అవి పొట్లే, అవి పొట్టిలే.
ఓహో, అది దానికి పొట్టేలి, ఏది అది పైన కొమ్ములు ఉండేది పొట్టేలా?
ఇవి గొర్రె పొట్లే, ఇవి గొర్రెలు వచ్చాయి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చి గొర్రెలంట. సో కొమ్ములు లేవు కాబట్టి గొర్రెలు, ఇక్కడ కొమ్ములు ఉన్నాయి కాబట్టి పొట్టేలు.
కొమ్ములు ఉండేవి ఇగో
ఇది ఇది పొట్టేలు, ఇది పొట్టేలు కొమ్ములు ఉన్నాయి.
ఇగో పొట్టాలు.
సరే ఓకే. ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారన్నా మీరు ఈ వ్యాపారాన్ని?
ఇప్పుడు రెండే మూడేళ్ళ మూడేళ్ళ
ఇప్పుడేనా? రెండు. ఓకే. జత ఎంతకి అమ్ముతారన్నా?
జత ఇరవై ఏళ్ళు ఇరవై రెండు అట్లా, ఇరవై మూడు అంటాను, ఇరవై రెండు ఇరవై ఒకటిన్నర ఇస్తా అట్లా.
ఇరవై ఐదు, ఇరవై రెండు, ఒక రెండు జతలు తీసుకున్నారంటే కొంచెం తగ్గిస్తారు మీరు, తగ్గిస్తాం.
ఏదో ఒక ఐదు నూరులు తగ్గిస్తాం.
సో దీనికి ఏమేమి ఫుడ్ పెడతానా?
ఏం లేదు, మేత మాత్రమే.
మేత.
ఏడు గంటల వరకు పద్దెనిమిది ఇప్పుడు ఇస్తానా, పదకొండు గంటల వరకు ఇస్తా ఇస్తా ఏడున్నర వరకు మేపుతా, దుడ్డు తోలుతా.
ఓకే ఓకే, అంతే.
మళ్ళీ మొక్కజొన్న అయినా దానా అయినా ఏమైంది ఏంది లేదు, ఏం చేయలేదు, ఏం లేదు.
ఏం దానా గినా కెమికల్ లావుగా రావడం ఏం లేదు, గడ్డే.
ఒత్తగడ్డి.
చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి దానా కూడా లేదంట, ఓన్లీ న్యాచురల్ ఫుడ్. సో మేపుతున్నారు. సో ఆడ షెడ్ ఉంది, షెడ్కి పంపించేస్తాడు. సో గ్రేట్ కదా. సో ఉదయం నుంచి అదే పనిగా చూడండి. చాలా ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే మ్యారేజ్లకి, ఫంక్షన్స్కి ఏమన్నా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే పెడతాను. ఇక నీట్గా ఇక్కడికి వచ్చి జత తీసుకోవచ్చు. ఇంకా రెండు మూడు జతలు తీసుకున్నా తగ్గిస్తారంట అన్న. ఇక్కడ మీరు నీట్గా చాలా పుష్కలంగా చాలా బాగున్నాయి అండ్ డైరెక్ట్గా వచ్చి తీసుకోండి. సో అన్నకు సపోర్ట్ చేద్దాం. అన్ననే రైతునే కష్టపడుతున్నారు. సో ప్రతి ఒక్కటి సో ఇలాంటి ఏదో ఒక బిజినెస్ కానీ ఆర్టిఫిషియల్ కెమికల్ లేకుండా అన్న తనంతట స్వయంగా తీసుకెళ్ళి మేపి చూడు, మాటలు వింటుంది చూడండి, తను సిగ్గుపడతా ఉంది. ఇది పొట్టేలే, పొట్లి చూడండి ఇది.
పొట్లే.
సో కొమ్ములు ఉన్నాయి కాబట్టి పొట్లి చూడండి, సిగ్గుపడుతుంది. ఫస్ట్ నుంచి ఇదేనా ఇది, లేదా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసిందా వ్యాపారమ్మా?
వ్యాపారం అప్పటింటి చేస్తాంటాను.
చిన్నప్పటి నుంచే. Very good.
చిన్నప్పటి వ్యాపారం రెండు నాలుగు గ్యాప్ నుంచి.
ఫ్రెండ్స్ చూడండి ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఓమా ఓమా పొట్టేలి. ఇక్కడ చూడండి ఈ లొకేషన్లో చూడండి ఎంత బాగుందో. సో ఫ్రెండ్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, మీరు సో డైరెక్ట్గా ఇక్కడ కాల్ చేసి అడ్రస్ కూడా మీకు వాళ్ళు చెప్తారు, డైరెక్ట్గా వచ్చి ఇక్కడ చెక్ చేసి తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి. Take care, bye bye.